హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు ఇలా వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే రెండు మీడియం సైజు టమోటాలని బాగా శుభ్రంగా కడిగి తీసుకోండి. ఉల్లిపాయ టమోటాలని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. టమోటాలని ఇలా గ్రీన్ పార్ట్స్ తీసి నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమోటా ముక్కలు, అలాగే ఎనిమిది నుంచి పది దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండించెలంతా అల్లం ముక్కలు బాగా శుభ్రంగా కడిగి కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి అన్నిటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఒక పావు కేజీ అన్ని వంకాయలు బాగా శుభ్రంగా కడిగి తీసుకోండి. వీటిని బాగా నాలుగు ముక్కలుగా నిదానంగా ఇలా చివరి దాకా కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయ చేసుకునేటప్పుడు వంకాయలు ఎలా కట్ చేసుకుంటామో అలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే అన్ని వంకాయలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలని యాడ్ చేసేసుకోండి. వంకాయల్ని మనం డైరెక్ట్గా కట్ చేసి ఆయిల్లో వేస్తున్నాం కాబట్టి ఉప్పు నీళ్ళల్లో వేసుకునే అవసరం లేదండి. ఇలా కట్ చేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని మూత పెట్టేసి ఒకటి లేదా రెండు సార్లు ఇలా కదుపుతూ ఒక ఐదు నుంచి పది నిమిషాల దాకా ఇలా వేయించుకుంటే వంకాయలు బాగా మెత్తగా మగ్గిపోతాయి, అలాగే కలర్ చేంజ్ అవుతాయి. బాగా ఎర్రగా వేగాక ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వంకాయలన్నిటినీ బయటికి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ దాకా శనగపప్పు, ఒక టీ స్పూన్ దాకా మినపప్పుని యాడ్ చేసుకోండి. ఇవి బాగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇందులోకి పొడుగ్గా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి బాగా వేగేంత వరకు ఇలా వేయించుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ టమోటా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ అంతటిని యాడ్ చేసుకున్నాక గరిటతో ఒకసారి ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఇందులో ఉండే పచ్చి వాసన అంతా పోయి ఇందులో ఉండే నీరంతా బాగా ఇంకిపోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇదిగోండి, బాగా దగ్గరగా వచ్చేసింది ఉల్లిపాయ పేస్ట్ మనకి ఇక్కడ. ఇలా మూత తీసాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటతో బాగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇంకొంచెం దగ్గర పడింది కదండి మనకి ఇక్కడ ఈ మసాలా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, రెండు టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. గరం మసాలా పౌడర్ తక్కువగానే వేసుకోండి, లేదంటే ఫ్లేవర్ మారిపోతుంది కర్రీది. ఇప్పుడు ఇలా బాగా ఇలా వీటన్నిటిని కలిపేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వీటన్నిటిని నిదానంగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్నాక ఉప్పు బాగా పట్టేలాగా గరిటతో ఇలా కలిపేసుకోండి. ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే కర్రీ అనేది మనకి ఇక్కడ కొద్దిగా దగ్గర పడుతుందండి. అలాగే ఆయిల్ వదులుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలని ఇందులోకి వేసేసుకోవాలి. మనకి ఇక్కడ ఉల్లిపాయ, టమోటా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే మంచి వాసన వస్తుంది. అప్పటిదాకా వేయించుకుంటేనే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వంకాయలని యాడ్ చేసుకున్నాక ఈ మసాలాలన్నీ వంకాయకి పట్టేలాగా ఇలా గరిటెతో నిదానంగా కదుపు కదుపుతూ కలిపేసుకోండి. ఇలా నిదానంగా కలుపుకోవాలండి, లేదంటే వంకాయ ముక్కలు అనేవి ఊడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి అర గ్లాస్ దాకా నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వంద ఎంఎల్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇలా అటు ఇటుగా కదిపి మూత పెట్టేసి పది నుంచి ఇరవై నిమిషాల దాకా బాగా ఉడకనివ్వండి. ఇలా అప్పుడప్పుడు మూత తీసి ఒకసారి అటు ఇటుగా కదుపుతూ ఉండండి. ఇక్కడ నేను పదిహేను నిమిషాల దాకా ఉడికించానండి. ఇలా ఆయిల్ బాగా బయటకు వచ్చేసి బాగా రంగు మారేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, వంకాయలకి మసాలాలు బాగా పట్టి మెత్తగా మగ్గిపోయినాయి. చాలా రుచిగా అలాగే మంచి స్మెల్తో కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులోకి వేసేసుకోండి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకున్నాక ఒకసారి కలిపేసుకోండి. చివర్లో కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అంతేనండి, మనకి ఇక్కడ నవనవలాడే vankaya curry రెడీ అయిపోయింది. ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు వంకాయతో ఏదైనా కొత్తగా చేయాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వంకాయ కర్రీని పక్కకి దించేసుకోవడమే. కొత్తగా వంట నేర్చుకుంటున్నా లేదంటే బ్యాచిలర్స్ అయినా ఈజీగా క్విక్గా అప్పటికప్పుడు ఈ వంకాయ కూరని తయారు చేసి అద్దరగొట్టేయచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.